ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో కొలువై ఉన్న ఒక పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం గుంటూరు జిల్లా గుంటూరు మండలం గుంటూరు టౌన్ రామచంద్రాపుర అగ్రహారంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కొలువై ఉంది. పూర్వం 1370 ప్రాంతాల్లో సుమారు 650 సంవత్సరాల క్రితం ఈ ఆలయం ప్రతిష్ఠ జరిగినట్లు తెలుస్తుంది. శ్రీ వంగిపురం వెంకటాచార్యుడను ఒక భక్తునికి శ్రీ స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి తాను కొండవీటి కొండలలో ఒక వాల్మీకములో ఉన్నానని, కనుక అచ్చటి నుండి తనను తెచ్చి ఈ ప్రాంతంలో ప్రతిష్ఠింపజేయమని కోరినట్లుగా తెలుస్తుంది. స్వామివారి అనతి ప్రకారం ఆయన ఆయన మిత్రులు కలిసి స్వామివారిని సదుర గ్రామంలోని రామచంద్రాపుర అగ్రహారంలో ప్రతిష్ఠింపజేశారు. ఈ ఆలయంలో శ్రీ రాజలక్ష్మీదేవి ఆలయం, సన్నిధాల్వారుల ఆలయం, గరుడ ఆంజనేయ స్వామివారి ఆలయం, ముఖమండపం, కళ్యాణ మండపం గలవు. ఈ ఆలయం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతోంది. ఈ ఆలయంలో పాంచరాత్ర ఆగమన విధానంలో పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామివారు భక్త ప్రసన్నుడు. ఎవరైతే స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి స్వామివారి చరణాలను శరణు వేడుతారో వారిని ఖచ్చితంగా కాపాడుతారు స్వామి. ఈ ఆలయంలో నాకు జరిగిన ఒక అనుభవాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. నేను కొన్ని నెలలుగా ఒక మానసిక ఆలోచనతో ఇబ్బంది పడుతున్నాను. ఒకరోజు ఉదయమే స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాను. ఎప్పుడైతే నేను స్వామివారిని దర్శించుకొని ఇంటికి వచ్చానో, నేను కొన్ని నెలలుగా బాధపడుతున్న ఆ మానసిక ఇబ్బంది నుంచి స్వామివారు నాకు విముక్తి కలిగించారు. ఆ రోజుతో నేను పడుతున్న మానసిక ఇబ్బంది నాకు తొలగిపోయింది. స్వామివారు ఆ రకంగా నన్ను రక్షించారు. గుంటూరు జిల్లాని పూర్వం సంస్కృత భాషలో గర్తపురి అని పిలిచేవారట. ఈ ఆలయంలో స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు గర్తపురి నివాసాయ కామితార్థ ప్రదాయనే రాజలక్ష్మీ సమేతాయ నారసింహాయ మంగళం అని హారతిస్తారు. దానికి అర్థం మా కోరిన కోరికలు అన్నీ తీరుస్తూ గర్తపురిలో శ్రీ రాజలక్ష్మి సమేతంగా కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నీకు మంగళం. ఒక్క మానసిక ఇబ్బందులనే కాదు, మనకున్న ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏవైనా స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి కొలుచుకుంటే స్వామివారు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తారు. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.